Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. ఎట్టకేలకు కొన్ని అడ్డంకులు తొలగిపోయాయి. దేనికి తెలుసా? Zero Budget కాన్సెప్ట్లో నేను ఇంకా మంచి మంచి క్యారెక్టర్స్ చేస్తూ, అంటే డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ చేస్తూ నేను 4 ప్రాజెక్టులు కంప్లీట్ చేయడం జరిగింది. అందులో ఒకటి గుండు బాస్, దాని తర్వాత బండ్ల, ఇవన్నీ మేకింగ్ వీడియోస్ మీకు అప్పుడప్పుడు రిలీజ్ అవుతూనే ఉంటాయి. గుండు బాస్, బండ్ల, దాని తర్వాత క్రేజీ సీఎం అనే వర్కింగ్ టైటిల్తో ఒక సినిమా చేయడం, దాని తర్వాత టైటిల్ ఇంకా ఫైనలైజ్ చేయని ఇంకొక సినిమా, పూర్తిగా 4 ప్రాజెక్టులు షూటింగ్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. కానీ ఈ ప్రాజెక్టులు పోస్ట్ ప్రొడక్షన్ దిశలో ఉన్నప్పుడు కొన్ని అనుకోని అడ్డంకులు వచ్చాయి. ఆ అడ్డంకుల్ని నేను కూడా తొలగించలేని పరిస్థితి అనమాట. సో గత కొన్ని నెలలుగా ఈ ప్రాబ్లం అలా కంటిన్యూ అవుతూనే ఉంది. ఇప్పుడు ఆ అడ్డంకులన్నీ తొలగిపోయాయి. ఏంటా అడ్డంకులు అంటే, బ్యాక్గ్రౌండ్ మీరు చూస్తున్నారు కదా, కబ్బోర్డ్ వర్క్. మన అంటే రీసెంట్ టైమ్స్లో నేను ఒక 1 CR, 1 కోటి రూపాయల, 1,05,00,000 రూపాయలతో ఒక హౌస్ పర్చేజ్ చేయడం జరిగింది. మీరు చూస్తున్నది ఆ హౌసే అది. సో దీనికి కబ్బోర్డ్ వర్క్ దగ్గర నేను అనుకోకుండా స్ట్రక్ అయిపోయాను. అంటే కబ్బోర్డ్ వర్క్ ఆ టెక్నీషియన్స్ ఇంతగా మనల్ని స్ట్రక్ చేస్తారని చెప్పేసి నేను ఏ రోజు అనుకోలేదు. అనుకోకుండా వాళ్ళ దగ్గర నేను స్ట్రక్ అయిపోయాను. అంటే చెప్తున్నారు కదా, ఎంత పెద్ద మనము నెట్వర్క్ ఫామ్ చేసినా, ఎంత పెద్ద ప్లాట్ఫామ్లో ఉన్నా సరే కొన్ని చిన్న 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 విషయాలకి స్ట్రక్ అయిపోవాల్సి వస్తుంది. అలాంటి అతి చిన్న విషయమే కానీ అతి పెద్ద అడ్డుగోడగా నాకు నిలిచింది ఇన్ని రోజులు. ఈ 4 సినిమాలు పోస్ట్ ప్రొడక్షన్కి వెళ్లకుండా ఈ కబ్బోర్డ్ వర్క్ నన్ను ఆపింది. అది చెప్పినా కూడా చాలా సిల్లీగా ఉంటుంది. కానీ ఈ టోటల్ ఇవి మన దగ్గర ఉన్న సిస్టము వాటికి సంబంధించిన అన్నీ పక్కకు పెట్టేసి, ఎక్కడికక్కడ పక్కకు పెట్టేసి, వాటి మీద క్లాతులు కప్పేసి, ఇవంతా కబోర్డ్ వర్క్ వాళ్ళకి అప్పచెప్తే, వాళ్ళు జనరల్గా కబోర్డ్ వర్క్ 1 మంత్ కానీ 1.5 మంత్ కానీ టైం తీసుకుంటారు. వీళ్ళు ఏకంగా 6 నెలలు టైం తీసుకున్నారు. స్టిల్ ఎండింగ్లో ఏమైనా వాళ్ళు కంప్లీట్ చేశారంటే లేదు, మళ్ళీ వేరే వాళ్ళని పిలిపించి అంత కంప్లీట్ చేసే కొద్దీ ఈ టైం అయింది. సో ఇప్పుడు మీరు చూస్తున్నది బ్యాక్గ్రౌండ్ టోటల్గా కబ్బోర్డ్ వర్క్ టోటల్గా కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిన తర్వాత ఆ సిస్టమ్స్ మళ్ళీ నేను బయటికి తీయడానికి సోర్స్ కనిపించింది అనమాట. సో ఆల్రెడీ సిస్టమ్స్ వాటికి సంబంధించి మొత్తం అంతా సెటప్ చేసేయడం జరిగింది. మేజర్ ప్రాబ్లం ఏంటంటే నా హార్డ్ డిస్క్లన్నీ అక్కడ ఉండిపోయాయి. వాటి కనెక్టివిటీ చూసి వాటిని ఏంటంటే నేను 4 సినిమాలు క్లాప్స్ మనము షూటింగ్ టైంలో క్లాపింగ్ చేస్తాం కదా, క్లాపింగ్ చేయలేదు దాంట్లో. ఎందుకంటే Zero Budget కాన్సెప్ట్లో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మనము ఎన్విరాన్మెంట్లో క్లాప్ చేయలేని సిచ్యువేషన్. ఎందుకు అంటే ఆన్ లొకేషన్లో ఒక్కోసారి మనము క్లాప్ చేస్తే ఇదేదో చాలా పెద్ద సినిమా అని చెప్పేసి చుట్టుపక్కల వాళ్ళు కమర్షియల్గా ఆలోచించి మనల్ని డిస్టర్బ్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఛాయిస్ ఇవ్వకూడదనే ఉద్దేశంతో ఆ క్లాప్స్ ఏమి నేను తీసుకోలేదు. దానికి ఏంటి, మనము డిఫాల్ట్గా ఏంటంటే ఒక్కొక్క సీన్కి ఒక ఫోల్డర్ క్రియేట్ చేసి ఆ ఫోల్డర్లో మనము ఏవైతే మనము ఆ షార్ట్స్ అనుకుంటామో ఆ షార్ట్స్ అన్నింటినీ ఆ ఫోల్డర్లో తీసుకుంటూ ఉంటాం. అంటే ఫోల్డర్స్గా డివైడ్ చేయడం జరుగుతుంది టోటల్ సినిమాని. అలా గుండు బాస్ ఫోల్డర్స్గా డివైడ్ చేసి దాన్ని రఫ్ ఎడిట్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. దాన్ని ఒకసారి చెక్ చేసుకునేసి గుండు బాస్ అవుట్పుట్ తీసేసి దాన్ని డబ్బింగ్కి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఇది ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ మిగతా మూవీస్ కూడా కొన్ని మనము ఆ ఫోల్డర్స్ అన్నీ డివైడ్ చేయడం జరిగింది. ఇంకా కొన్ని మూవీస్ ఇంకా నాకు తెలిసి బండ్ల సగం ప్రాజెక్ట్ ఫోల్డర్స్ డివైడ్ చేయడం జరిగింది. రిమైనింగ్ 2 ప్రాజెక్ట్స్ ఇంకా అసలు టచ్ కూడా చేయలేదు. వాటిని అన్నింటినీ ఫోల్డర్స్ డివైడ్ చేయాలి. ఈ ఫోల్డర్స్ డివైడ్ చేయడమే అతిపెద్ద వర్క్. ఎందుకంటే ఏ సీన్ ఎక్కడ ఉంది ఏంటి, ఎందుకంటే కరోనా టైంలో, కరోనా ముందు, కరోనా తర్వాత అన్నట్టు, కరోనా ముందు ఒక హాఫ్ ప్రాజెక్ట్ షూట్ చేయడం జరిగింది crazy CM. Half project corona తర్వాత షూట్ చేయడం జరిగింది. సో ఇవంతా ఉంటాయన్నమాట డిస్టెన్స్. ఇది పూర్తిగా ఎవరికైనా ఒక క్లారిటీ ఉంటుందంటే అది ఒకే వ్యక్తి, నాకు మాత్రమే ఆ సినిమాలు క్లారిటీ ఉన్నాయి. ఈవెన్ మా రమణ నాతో ట్రావెల్ అయ్యారు కానీ ఈ ప్రాజెక్ట్లో తనకు కూడా క్లారిటీ లేదు. నేను ఫోల్డర్స్ క్రియేట్ చేసి ఇస్తేనే ఆ సినిమాలు బయటకు వస్తాయి. అది సిచ్యువేషన్. ఫస్ట్ అయితే గుండు బాస్ అవుట్పుట్ తీసి దాన్ని డబ్బింగ్కి పంపడం జరుగుతుంది. అవంతా వర్క్ జరుగుతూ ఉంటుంది. మరోపక్క బండ్ల దానికి సంబంధించి ఆ ఫోల్డర్స్ అన్ని క్రియేట్ చేసి రెడీగా పెట్టడం, దాని తర్వాత క్రేజీ సీఎం ఫోల్డర్స్ అన్ని క్రియేట్ చేసి రెడీగా పెట్టడం, దాని తర్వాత మీకు పేరు చెప్పని ఇంకొక ప్రాజెక్టు దానికి కూడా ఫోల్డర్స్ అన్ని క్రియేట్ చేసి రెడీగా ఉంచడం. ఇది ప్లాన్ అనమాట. ఇవన్నీ రెడీ అయిపోతే లైన్ బై లైన్ క్యూ కడతాయి, నా సినిమాలన్నీ క్యూ కడతాయి. సో అన్నీ ప్లాన్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇన్ని రోజులు నన్ను ఆపింది వెనక మీరు చూస్తున్న కప్బోర్డ్ వర్క్. చిన్న వర్క్ అది, కానీ అంటే చాలా పెద్ద అడ్డంకిలా ఉండిపోయింది అనమాట ఇన్ని రోజులు. తప్పదు మరి, ఎందుకంటే సిస్టమ్స్ అన్నీ ఎక్కడో లోపల పెట్టేశాం, చెత్త చెదారం అదంతా డస్ట్ అంతా కమ్ముకొని ఉంది. ఎక్కడో కర్టన్స్ కింద ఆ సిస్టమ్స్ వాటికి సంబంధించిన హార్డ్ డిస్క్లు అన్నీ ఉండిపోయాయి. ఏమీ చేయలేని పరిస్థితి. సో 6 నెలలు ఈ చిన్ని వర్క్ మన సినిమాలన్నిటినీ హోల్డ్లో పెట్టేసింది. సో ఏదేమైనా కూడా ప్రతి అడ్డంకిని నేను పాజిటివ్గా తీసుకుంటాను. సో అందువల్ల ఎక్కడ కూడా నేను డివేట్ అవ్వడం కానీ, ఏది నేను అంటే దాన్ని నెగిటివ్గా తీసుకోవడం అలాంటివి ఉండవు. ఏదైనా పాజిటివ్ మన కోసమే ఏదో జరిగింది అనుకుంటూ ఉంటాను. సో అవి పాజిటివ్లో పెట్టేసి నేను ఏకంగా సినిమా రిలీజులు వీటి మీద కాన్సన్ట్రేట్ చేశాను. అసలు వేరే లెవెల్లో ఈ సినిమాని తీసుకెళ్ళిపోయాను. ఇక ఆ పరంపరలో నా సినిమాలు కూడా, నేను యాక్ట్ చేసిన సినిమాలు కూడా కంటిన్యూగా రాబోతున్నాయి. సో అందులో ఈ నాలుగు ప్రాజెక్టులు గుండుబాస్, బండ్ల, క్రేజీ సీఎం, పేరు చెప్పని ఇంకొక సినిమా, ఇవన్నీ line by line works start కాబోతున్నాయి. సో వాటికి సంబంధించి ఇంకా నేను డీటెయిల్స్ ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉంటాను. సో మేజర్ ప్రాబ్లం ఎందుకు జరిగింది ఏంటనేది సో మన ఈ సినిమా ఫ్యామిలీ మెంబర్స్ తెలియాలి. దాంతోపాటు మేజర్గా ఈ సినిమాల్లో చేసిన ఆర్టిస్టులు, టెక్నీషియన్ అందరికీ తెలుసు ఆల్రెడీ. ఎందుకంటే నేను గ్రూప్లో ఇన్ఫార్మ్ చేస్తూనే ఉన్నాను, అప్పుడప్పుడు నేను వీడియోలు ఇస్తూనే ఉన్నాను. కబోర్డ్ వర్క్ జరిగేటప్పుడు కూడా నేను వీడియోలు ఇచ్చాను. సో ఈ అడ్డంకి అయితే తొలగిపోయింది. రేపటి నుంచి step by step, step by step, రేపటి నుంచి కాదు, ఈ రోజు నుంచే. సో ఆ వర్క్స్ స్టెప్ బై స్టెప్ అన్నీ మీకు ముందుకు UPDATES వస్తూనే ఉంటాయి. వాటిని ఫాలో అవ్వండి. మేజర్గా ఏంటంటే గుండు బాస్ డబ్బింగ్ త్వరలో ఉండే ఛాన్స్ ఉంది. సో గుండు బాస్ డబ్బింగ్ ఎప్పుడు ఏంటి అనేది నేను పూర్తి క్లారిటీ ఇస్తాను. ఎందుకంటే ఫర్దర్ మన ప్రోగ్రామ్స్ అన్నీ ఉన్నాయి కదా, వాటికి ఏవి క్లాష్ లేకుండా జాగ్రత్తగా మనం ముందుకు వెళ్ళడానికి ప్లాన్ చేసుకుంటూ వెళ్ళాలి. ఓకేనా? సో ఇది మేజర్గా నాకు ఈ సినిమాలకి అడ్డంకి ఎన్ని రోజులు ఈ చిన్న వర్క్ ఏది చాలా పెద్ద అడ్డంకిగా ఉన్నది, అవి క్లియర్ అయిపోయాయి. సో మనము ఇంకా ఈ సినిమాలని పరుగులు పెట్టించి సినిమా రిలీజ్ కంటిన్యూగా ఈ సినిమాలన్నీ రిలీజ్లు ప్లాన్ చేసుకోవడానికి ప్రిపేర్ అవుదాం. నా పేరు Varanasi Surya, easy cinema. WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లు కమ్యూనికేషన్లోకి రావచ్చు. ఈజీ సినిమాలో జరిగే ప్రతి ప్రాజెక్టుకు ఎవరైనా సరే, మీరు ఆర్టిస్టులు కావచ్చు, టెక్నీషియన్లు కావచ్చు, మీ దగ్గర టాలెంట్ ఉంటే ఫ్రీగా ఎవ్వరు కూడా ఒక రూపాయి ఇవ్వరు, తీసుకోరు. మీ దగ్గర టాలెంట్ ఉంటే మీరు ప్రూవ్ చేసుకోవడానికి ఈజీ సినిమాకి వచ్చేయచ్చు. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.